పిల్లలు లేరని చెల్లెలు కొడుకును దత్తత తీసుకుని పెంచి పెద్ద చేస్తే మామ ఆస్తిపైనే కన్నేసి వారిని చిత్రహింసలకు గురి చేస్తున్న సంఘటన నెల్లూరు జిల్లా చేజర్ల మండలం వావిలేరు గ్రామంలో చోటు చేసుకుంది. వావిలేరు గ్రామానికి చెందిన అమ్మినేని రమణయ్యకి పెళ్లైనా పిల్లలేరు. ఆయన చెల్లెల కొడుకు పెంచలయ్యని దత్తత తీసుకుని పెద్దవాణ్ణి చేసి రమణయ్య ఇంటి పక్కనే స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తే మాకు వృద్ధాప్యం వచ్చిన తర్వాత మా ఆస్తి మీదే కన్ను వేసి మా ఇల్లు పొలం తనకు కావాలంటూ మమ్మల్ని చిత్రహింసలకు గురి చేస్తున్నారని వృద్ధ దంపతులు మీడియా ముందు ఆవేదనతో విలపించారు. కనీసం బాత్రూంలోకి వెళ్లేందుకు కూడా లేకుండా తాళాలు వేశారని, దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేస్తే పట్టించుకోవటం లేదని వారు వాపోయారు. స్థానిక ఎస్ఐకి కంప్లైంట్ ఇచ్చి 3 రోజులవుతున్నా న్యాయం చేయలేదని అడగటంతో మంత్రి పిఏ కమల్ అనే అతను ఫోన్ చేస్తున్నాడని, వెళ్లొద్దంటున్నాడని సాకులు చెప్పి మాకు న్యాయం చేయకుండా కాలయాపన చేస్తున్నాడంటూ వాపోయారు. గ్రామంలో ఉన్న కొందరు అతని వైపే సపోర్ట్ చేస్తుండటంతో మాకు న్యాయం చేసేవారు లేకుండా పోయారన్నారు. సంబంధిత అధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని ఆ వృద్ధ దంపతులు వేడుకుంటున్నారు.
మా తండ్రి వెంకటయ్య, నేను ఒక్కడనే, ఇద్దరు అప్పచెల్లెళ్ళు. ఒక చెల్లెలి బిడ్డ చాలా ఇబ్బందిలో ఉంటే ఇక్కడికి వాడు ఏమంటే వాడిని దగ్గరికి తీసినాను. వాడిని ఆటోలు తీసిచ్చి ఇల్లు ఇచ్చి ఉండి సంపాదించుకున్న ఆయన బతకరా అని చెప్పినాను. సరే, మనకు పిల్లలు లేదులే, చెల్లి కొడుకుదా అని ఆలోచనతో ఉన్నాను. వాడు ఈరోజు నాకు ఇల్లు లేదంటే నా స్థలమే ఇచ్చి ఇల్లు కట్టుకున్నాడు. నన్ను నేను ముసలోడిని అయిన దానివల్ల నన్ను చాలా ఇబ్బందులు పెట్టి బాత్రూమ్ కూడా గతి లేకుండా సచివాలయం వాళ్ళు వచ్చి రాసుకొని మేము పట్టా ఇస్తామంటే ఆ ఇల్లు కట్టుకొని ఈ ఇల్లు కూడా నాది అని చెప్పి వాళ్ళని రాయనీయకుండా వాళ్ళని పంపించేసి నాతో వ్యవహారం పెట్టుకొని మాట్లాడితే పైకి కొట్టనిచ్చేది. ఈ విధంగా నన్ను చిత్రహింసలు పెట్టి బాధిస్తుండు. ఎస్ఐ గారికి 4 రోజుల నాడు కంప్లైంట్ ఇస్తే సమాధానం లేదు. సిఐ గారు నాకు ఫోన్ చేసినారని చెప్పి ఆయన అక్కడనే కూర్చొని ఇదిగో అదిగో అని చెప్పి రాకుండా ఆయన ఆగిపోయిండు. నేను బాత్రూమ్కి పోయేదానికి కూడా లేకుండా కాలు దెబ్బ తగిలి నానా ఇబ్బందులు పడి అర మైలు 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 పోవాలి, బయటికి పోవాలంటే చిత్రహింసలు మా బాధలు చెప్తే తీరకుండా ఉంది. ఏడు ఎవరు మన న్యాయం చెప్పేవాళ్ళు ఎవరు లేరు. వాడు ఊళ్ళో కాయలు దొరుకునేవాడు కాబట్టి ప్రతి ఒక్కరు వాడికి అనుకూలిస్తుండ్రు కానీ మా ముసలి ఎవరు పట్టించుకునే లేరు. ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇస్తే ఎస్ఐ గారు రాకుండా ఆగిపోయారు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. మాకు నా ఇల్లు రెండు రెండు రూములు తాళాలు వేసి అదేమంటే నాది అని తిరిగి వచ్చాడు. ఎవరు చెప్పేవాళ్ళు లేరు కాబట్టి నాకు తగు న్యాయం చేసి నా ఇల్లు నా పొలం నాకు స్వాధీనం చేయాలా. ఇంకా జగనన్న ఇచ్చిన పట్టా ఉంది నా కాడ, ఏది ఇళ్ళ పట్టా ఇచ్చాడు, 10,000 కట్టి ఉన్నాను. నాకు న్యాయం కావాలని కోరుతున్నానయ్యా.
పొలం ఎంత ఉందా?
పొలం లేదు సార్, ఒక 60 సెంట్లు ఉంది.
అది కూడా ఆయన కావాలంటున్నాడా?
అది దానికాడికి పోలా ఇంకా, అది కూడా కావాలంటాడు. అది కూడా
ప్రస్తుతానికి ఇల్లు కావాలంటున్నాడు.
ఈ స్థలం అంతా నాదే. పిల్లలు నాకు ఈ రూములో చాలదు అంటే ఇచ్చేసినా కట్టుకోమని.
మీకు పిల్లలు లేరా?
మాకు పిల్లలు లేరే. పిల్లలు లేకనే సరే ఏదో చెల్లి కొడుకుదా నిలబడిపోయినప్పుడు చూస్తాడులే అని చెప్పి ఉన్నాను. వాడు అట్ట కాకుండా మమ్మల్ని చిత్రహింసల పాలు చేస్తుండు. తాగని నీళ్ళే, తిన్న కూడులే. గవర్నమెంట్ పోలు వేస్తే నాది మోటార్ తీగి దానికి ఉంటి పెరికి కింద పారేసాడు. దానికి కూడా లేకుండా కొయ్యి తెచ్చి బాతుకొని సంవత్సరం అయింది. కొయ్యి తెచ్చి బాతుకొని మోటార్ వేసుకుంటుండా.
ఏం పేరు ఆయన పేరా?
పెంచలియా.
ఏం పని చేస్తారు ఆయన?
నిమ్మకాయలు తోలుతారు సార్ ఇగో ఆటోలో.
చెప్పు కానీ.
మంత్రి పిఏ గారు కమల ఎస్ఐ గారికి ఫోన్ చేసి నా కేసు చూడకుండా, న్యాయం చేయకుండా, రాకుండా ఆగిపోయాడు. ఉన్నానని నా ముందుకు మళ్ళీ కొట్టనాటికి వస్తుండు. నాకు దీని గురించి రక్షణ కావాలయ్యా. ముసలోళ్ళని ఎప్పుడు ఏ టైంలో ఏం చేస్తున్నానో నాకు తెలీదు. భయపడి అల్లాడిపోతున్నాను. తిన్న కూడు కూడా కడుపుకు పట్టడం లేదు, నిద్ర లేదు. ఈ విధంగా మేము హింసిస్తున్నామయ్యా. మాకు తగుగా సలహా సరి కావాలయ్యా.